ఇప్పుడు నేను సడన్గా ఇంట్లోంచి నేను ఇద్దరం ఒకేసారి షూటింగ్కి వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు ఆయన సెట్లో డైరెక్టర్గా ఆయనకుండే రెస్పెక్ట్ ఆబ్వియస్లీ ఉంటుంది. As an artist I also have a respect towards him as a director. Of course, yes, he also has a very big respect on me.
Of course.
But పర్సనల్గా వచ్చేసరికి అక్కడ కూడా సడన్గా డైరెక్టర్ గారు, నివాస్ గారు, ఎందుకంటే యాక్టింగ్ నాకు రాదు, నాకు కెమెరా ముందు పెడితే తప్ప యాక్టింగ్ రాదు, ఇంటర్వ్యూస్లో కూడా నాకు యాక్టింగ్ రాదు. అదే
అదే ఇప్పుడు చక్కగా ఏదో ఇంట్లో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నట్టుగా.
ఇంటర్వ్యూస్లో కూడా నా యాక్టింగ్ రాదు, సెట్కి వెళ్తే వస్తుంది.
అదే మీరు చెప్తున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటేనండి అని ఒక బిల్డప్ అలా లేదు, మామూలుగా గల్లిబుల్గా ఒక హౌస్ వైఫ్ ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నారు మీరు, అంతే.
ఏం ఎమోషన్
That's very nice. కానీ ఇప్పుడు మీ హస్బెండ్ కెరీర్ యాంగిల్లో కనుక as a wife, as an actress, top actress, మామూలుగా రెగ్యులర్ యాక్టర్ కాదు మీరు, రాసి ఎంత బిజీగా ఉండేవారో I personally know.
అయ్యా
Me dates గురించి మీరే చెప్పారు. ఇప్పుడు సినిమాలే వదిలేసిన పరిస్థితి అప్పుడు. కానీ when it come me husband direction, ఆ కెరీర్ గురించి ఆలోచించినప్పుడు he could not make it very big as a director. అక్కడ అప్పుడు మీరేమి అరే మానసికంగా ఇబ్బంది పడ్డం కానీ?
నేను I always support అండి. ఫస్ట్ మూవీ కూడా అనుకున్నంత సక్సెస్ కాలేదు, రెండోదేమో కొంచెం డిలే అయ్యి అన్ఎక్స్పెక్టెడ్లీ మంచి సినిమా అయినా కానీ it didn't reach the audience. ఇప్పుడు మూడో cinema is about to release. So నేనేం చెప్తానంటే I'm there for you, you don't worry about your career, you try on last breath వరకు you try for yourself అంతే. ఎందుకు సక్సెస్ రాదు అని ఫైట్ చేయి, ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ వస్తుంది. కొంచెం ఏజ్ డిఫరెన్స్, కొంతమంది హీరోస్ పేరు చెప్పదలుచుకోవాలి, తమిళైనా తెలుగులైనా వాళ్ళు 35-40 ప్లస్ తర్వాత పెద్ద హీరోస్ అయ్యారండి.
అవును,
తమిళ్లో నేను చెప్పగలను విక్రమ్ ఓకే.
తెలుసు నాకు.
సో అలాగా నీకు మాకైనా ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం రింకిల్స్ రావచ్చు, we may not able to act, energy level కానీ పుట్ ఆన్ అయిపోవటం కానీ అలాగా.
అదే once you become a mother, bearing children, అవన్నీ ఉంటాయి.
కానీ డైరెక్టర్కి ఏజ్తో సంబంధం ఏముంది?
ఏం లేదు.
వీల్ చైర్లో కూర్చొని కూడా నువ్వు డైరెక్షన్ చేయొచ్చు. So don't disappoint at all. I'm always there for you as a mother, as a daughter, as a philosopher, as a friend. Most of the time I be very close to him as a friend.
ఆయన ఏం చేసాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి? ఎనీ మంత్రం అంటే మీ టైటిల్ ప్రకారం ఎనీ ఔషధం, మత్తు, మాయ, మంత్రం, కనికట్టు.
ఏం చేస్తారో చెప్పనా? ఏం చేశారో నేను చెప్తా. సరే సరే, ఏం చేశారో నేను చెప్పనా అండి? ఏం చేశారో చెప్పనా? ప్యూర్గా ఉన్నారు అంతే. That purity I saw him when I'm doing film అంతే. అందులో ఆయనకు ఒక అందం చూడలే, ఆయన స్థాయి చూడలేదు, ఏమీ చూడలేదు, ఆయన మనసు చూసాను నేను ఒకే ఒక చిన్న దాంట్లో. So I made up my mind that, ఎందుకంటే నాకు అలాంటి పర్సనే కావాలి. Because నేను వేరే మీరు చెప్పినట్టు ఒక 100 కోట్లు ఉన్న ఆస్తి పరుని చేసేసుకుని ఉండొచ్చు. ఓకే, చేసుకున్న తర్వాత మా కెరీర్ మంచిగా ఉంటుందా అనేది ఎవరు గ్యారంటీ ఇస్తారు? నేను మంచిగానే ఉండొచ్చు, అవతల పర్సన్ నేను పర్సనల్గా విన్నాను,
కరెక్ట్.
అంబికా మేడం చెప్పారు నాకు, చెప్పారు కాబట్టి నేను ఓపెన్ I can tell. Cinema person కాకుండా బయట పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారంట. అంబికా మేడంకి తెలిసిన ఒక ఆర్టిస్ట్ చేసుకుంటే ప్రాబ్లం ఏంటంటే, అప్పుడంతా అంబికా మేడం వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ అంతే ఏజ్ గ్రూప్, బాగా క్రేజ్ ఉన్న పర్సన్ చేసుకుంటే ఆయనకి ఇండస్ట్రీ గురించి ఏంటి తెలియదు కదా. సో ఆఫ్టర్ కట్ అన్న తర్వాత మనం ఏదన్నా రొమాంటిక్ సీన్ చేసామంటే that is only in acting in front of camera. But what he felt is this true, did you have that kind of feeling when you are doing that ఇది అన్నప్పుడు అది ఎంత టార్చర్ అండి ఒక మనిషికి.
కరెక్టే.
అవునా? సో వాళ్ళు లేరు, ఎగ్జాంపుల్స్ చెప్పేవారు మేడం నాకు, అంబికా మేడం. సో అవన్నీ నాకు మళ్ళీ రంగనాథ్ అంకుల్తో నాకు ఇంపాక్ట్ చాలా ఉండేది. Used to tell about the value of the marriage because Ranganath uncle wife గారు మనకి తెలుసు కదా, వీల్ చైర్లో అయిపోయిన తర్వాత he left the industry and he just ఆయన అన్ని చెప్పుకొస్తారు నాకు, what is the value of the marriage, what is the value of a human being, what is the value of a woman.
తెలుసు. అవును, he was a very close friend of.
So వీళ్ళతో అంతా ఎక్కువ ట్రావెల్ చేసి పెద్దవాళ్ళతో నాకు ఇవన్నీ పెట్టుకుని, నేను ఎప్పుడు ఎవరిని ఏం చూసినా, ఈవెన్ నా ఇంట్లో మెయిడ్స్ని కూడా నేను టిఫిన్ చేయడం లేట్ అయినా కానీ వాళ్ళు ఆన్ టైం 8 o'clock అలా టిఫిన్ పెడతా వాళ్ళకి. Sometimes I sleep late, sometime I'm not able to, బద్దగేసి కొంచెం లేట్గా లేస్తాను. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే ఓనర్ తినకుండా మీరు పనులు ఎలా తింటారు అని ఉంటుంది, ఒక రూల్ ఉంటుంది కదా, మీకు తెలిసి ఉంటుంది కదా.
ఉంటుంది, బాసిజం ఉంటుంది కదా.
నాకు అలాగ ఉండదు, నేను చెప్పేస్తాను, నేను కొంచెం రేపు లేట్గా లేస్తానమ్మా, నువ్వు లేచి నేను కాఫీ టీ ఏం పెట్టుకుని తాగేసి, దోశ ఉంటే దోశ, ఇడ్లీ ఉంటుంది ఏదో వేసుకుని తినే, నేను లేచిన తర్వాత నాకు ఏం కావాలో బ్రేక్ఫాస్ట్ చెప్తాను, అప్పుడు చేస్తే చాలు. This is what I tell with any person, even my staff.
Very simple person యార్.
I feel that everybody is a human being. ఇప్పుడు నేను హీరోయిన్ అయ్యాను కాబట్టి ఈ స్థాయి. నాకు మా అమ్మకి ఏంటంటే చక్కగా చదివించాలి, ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనేది మా అమ్మకి థాట్ అండి చిన్నప్పటి నుంచి. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ చేయాలనేది మా అమ్మకి పెద్ద థాట్ లేదు.
అది మీ నాన్నగారు, మీ తాతగారు
వాళ్ళది ఏంటంటే she from Bhimavaram కదా, సో తనకేంటంటే ఆడపిల్ల చక్కగా ఇంతవరకు చదివించి మనం అయినంత వరకు ఒక మంచి అబ్బాయి నుంచి పెళ్లి చేయాలనేది తన థాట్.
అంతే కదా.
అది ఎవరికైనా ఉంటుంది కదా.
నార్మల్ డొమెస్టిక్.
ఇప్పుడు ఈ రాశిని అయిపోయింది కాబట్టి ఓకే. ఇప్పుడు నేను ఒకటే అంటాను, నీ స్థాయి బాగుంది కాబట్టి వాళ్ళు నీ ఇంట్లో పనిచేస్తున్నారు. మీ స్థాయి బతికి చెడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా మందిని చూశాను, కార్లలో తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఆటోల్లో సైకిల్లో కూడా తిరుగుతున్నారు.
మనమే చాలా మంది ప్రొడ్యూసర్లు చూసాం రాశి గారు.
That is what I feel. Each and every second is precious in your life. Give respect to others, they are also human beings. అంతే.
Fantastic, fantastic, really highly highly appreciable. అంటే బాగా చదువుకుని పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి లేని, అంటే మన అచ్చ తెలుగులో చెప్పాలంటే ఆ లేని బుర్ర 100% మిమ్మల్ని మెచ్చుకోవాలి. అయితే ఇప్పటి వరకు మీరు మాట్లాడింది ఒక యాంగిల్, ఇంకో యాంగిల్ మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళు, Anybody in the crew. ఇప్పుడు ఈయనేం మిమ్మల్ని లవ్ చేయలేదు, మీరు
ఈ లవ్ కాదు, అడిగేసాను అంతే.
అడిగేశారు ఏకంగా డైరెక్ట్గా. బా ఏం పూలతో, బంగారం పూలతో ఎక్కడ పూజ
ఆయన అడగాల మాట, ఇప్పుడు వస్తారు అడగండి. ఏం
లేదా లేదు ఇంతమంది రాసి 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 అంటుంటే జస్ట్ అలా జస్ట్ చిటికలు లేపుకెళ్ళిపోయాడు అసలు. అసలు ఎంత అది ఎంత ఎస్టానిషింగ్ ఆస్పెక్ట్, అమేజింగ్ అంటే అందరూ అనుకున్నారు. నేను ఇప్పుడు మీతో నాకున్న చనువుతో చెప్తున్నా, ఏ ఎవడే అసలు రాశిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడని అందరూ చాలా jealousy
jealous feel అయ్యారు. Yes, I can feel it.
నాకు సందర్భాలు నాకు తెలుసు, I know అది ఎవరితోని you never fell in love with anybody.
నేనా హీరోయిన్గా ఉన్నప్పుడు నాకు లవ్ అంటే భయం అండి ఫస్ట్. అబ్బాయిలు అంటే చాలా భయం మామూలుగా, సినిమా అబ్బాయిలు అంటే ఇంకా భయం మామూలుగానే. ఇంకోటి ఏంటంటే నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ప్రపోజల్స్ వచ్చినాయి కానీ they are all married అప్పటికే.
ఓ
అదే రియాక్షన్ నాది కూడా. ఓ సారీ, <laughs> because so అంతే, నేనుగా ఇష్టపడింది ఇది అని ఎంటబడి ఇప్పుడు నువ్వు తన్నే చేసుకోవాలి అంత ఎందుకు? ఎందుకంటే మనం నంబర్ ఆఫ్ హీరోస్తో మనం పనిచేస్తామండి.
అవును,
చిన్నప్పటి నుంచి అమితాబ్ సార్ దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, కమల్ హాసన్ సార్ దగ్గర నుంచి అందగాల్ని మహానుభావుల్ని చూసి పెరిగి ఉన్నాను నేను. సో ఎవరు నాకు అంత ఎవరు వచ్చి ఇది చేసినప్పుడు ఇప్పుడు శ్రీ జేడి వీళ్ళంతా ఏంటంటే నాకు కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ దగ్గరలో మేము సినిమాలు బబ్లీగా చేస్తున్నాం కాబట్టి క్లోజ్గా ఉంటాము.
ఎవడు పెద్ద ఎస్ క్లోజర్ ఇన్ ఏజ్ అన్నాను.
ఇప్పుడు అదే క్లోజ్నెస్ నాకు ఇప్పుడు బాలయ్యబాబు గారితో పనిచేశాను, ఎట్లా ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర్ గారితో పనిచేశాను, చైల్డ్ ఆర్టిస్ట్ కేదో ఇది కృష్ణబాబు, నేను మీనా చేస్తాం సుబ్బయ్య అంకుల్ది.
బాలయ్యబాబు గారితో పవిత్ర ప్రేమ, కృష్ణబాబు, సారీ సార్, అవును ఎస్,
బాలయ్యబాబు గారితో నేను బాలగోపాల్లో చేశాను, నేను కళ్యాణ్ రామ్ చేశాము.
అవును కోడి రామకృష్ణ గారి సినిమా.
అలాగా ఆయన ప్రతి బర్త్డేకి నేను వెళ్ళేదాన్ని చెన్నైలో సెలబ్రేషన్స్కి, తీసుకెళ్ళిపోయాడు మా నాన్న. సో అలాగా చిన్నప్పటి నుంచి కలిసి కలిసి మెలిసి ఇప్పుడు రాజశేఖర్ గారితో కూతురుగా చేశాను, మమతల కోవెల సుహాసిని గారితో.
అవును, అదే ముత్యాల సుబ్బయ్య గారే కదా మమతల కోవెల.
హీరోయిన్గా నేటి గాంధీ చేశాను, మమతల కోవెల ముత్తే అంకుల్, నేటి గాంధీ ఈవీవి గారితో చేశాను. సో ఆబ్వియస్ ఏంటంటే అప్పుడు డాడీ డాడీ అంకుల్ అంకుల్ అని పిలిచి సెట్లో సడన్గా ఇప్పుడు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్గా వైఫ్గా చేయాలి సినిమాలో. ఆ ఫీలింగ్ మనం పెట్టుకుంటే ఆ ఇంపాక్ట్ రాదు కదా మనకి. సో అదంతా ఏంటంటే సినిమా అంటే సినిమా అంతే, యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంతే. మేబీ నాతో యాక్ట్ చేసిన వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేయలేమని మీరు అడిగినట్టు maybe they may fell in love with me. But నాకు అడిగిన 2-3 ప్రపోజల్స్ ఏంటంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్స్ అడిగారు, అందుకే చేయలేదు. నేను పడి పడి ఎవరిని లవ్ చేయలేదు, ఇంకా పడతానే ఉన్నాను 20 సంవత్సరాల నుంచి మా ఆయనతో.
అని జీవితాంతం పడ్డానికే కదా ఫర్మానా రాసి మరి నీకెందుకు నేనే తల్లిని.
దానికి ఇప్పుడు ఎవరు రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇండిపెండెంట్గా పెళ్లి చేసుకుంటున్నారండి. Everybody is they just independent అయిపోయిన తర్వాత మ్యారేజ్ లైఫ్లోకి ఇవ్వలేకపోతున్నారు, అడ్జస్ట్మెంట్స్ ఉండట్లా.
నీకేంటంటే నువ్వు సరే, నువ్వు ఎంత లక్ష సంపాదిస్తున్నావు, నేను 1,25,000 సంపాదిస్తున్నాను, నువ్వు అంత ఖర్చు పెడుతున్నావు, నేను ఇదే అయిపోయింది, కమర్షియాలిటీ అయిపోయింది, ఒక వ్యాపారం అయిపోయింది ప్రతిదీ రిలేషన్షిప్. వాళ్ళ రేపు ఇండ్లలో కూడా నేను చిన్నప్పటి నుంచి నేను చూసుకున్నాను, నువ్వు నన్ను చూసుకోవాలి. What is this rule? Ruling ఎందుకు? ఎక్కడ రూల్ ఉంది? ఏది రూల్ ఉంది? అలా రూలింగ్ కదా వచ్చేసరికి మీకు ఆ అనుబంధాలు, ఆప్యాయతలు ఆబ్వియస్లీ దూరం అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ బర్త్డేకి నేను నీకు 1 lakh పెట్టి నేను చైన్ కొనిచ్చాను, that you're expecting that he wants to gift you for your second birthday 2 lakhs? This is what you're expecting? Correct కాదు కదా. అది హస్బెండ్ అండ్ వైఫ్లో ఎక్కువ ఉంటుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.